రక్తదానం వల్ల ఆపద సమయాల్లో ముగ్గురి ప్రాణాలను నిలుపుతుంది. ఇలాంటి రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేయడం ఎంతో శుభపరిణామం అని జిల్లా అధ్యక్షుడు ఎస్ వి మోహన్ రెడ్డి పేర్కొన్నారు. ఈ మేరకు ఆయన శనివారం స్థానికంగా కె ఆర్ పి ఫౌండేషన్ వారు నిర్వహించిన రక్తదాన శిబిరాన్ని సందర్శించి మాట్లాడారు. పుట్టినరోజు వేడుకల్లో సరదాగా వేడుకలు చేసుకునేవారు ఉంటారు, కాని ఇలా సామాజిక సేవ స్పృహతో రక్తదాన శిబిరాలను ఏర్పాటు చేసి ప్రాణదాతలుగా ముందుండడం ఎంతో గొప్ప విషయమని ఆయన సూచించారు. వేసవిలో ఆపద సమయాల్లో కూడా రక్తం దొరకడం అరుదుగా ఉంటుందని, ఇలాంటి వేసవి సమయంలో రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేసి ఆపదలో ఉన్న వారికి అందజేయడం ఎంతో గర్వించదగ్గ విషయమని ఆయన కొనియాడారు. అలాగే మున్ముందు పేదలకు కొంతైనా సేవ చేసి 10 మందికి ఆదర్శంగా నిలవాలని ఆయన కోరారు. కె ఆర్ పి ఫౌండేషన్ హనీ వర్షరెడ్డి మరియు బిసి మహిళా అధ్యక్షురాలు శకుంతల బాయి మాట్లాడుతూ పుట్టినరోజు వేడుకల్లో ఇలా రక్తదానం చేయడం ఎంతో సంతోషంగా ఉందని ఆమె తెలిపారు. ఈ రక్తదానంతో ముఖ్యంగా తలసేమియా వ్యాధిగ్రస్తులకు, ప్రాణాపాయ స్థితిలో ఉన్నవారికి ఎంతో ఉపయోగపడుతుందని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో కె ఆర్ పి ఫౌండేషన్ సభ్యులు మరియు ఎస్వి అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
కెఆర్పి ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో హనీ పుట్టినరోజు సందర్భంగా ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం చాలా సంతోషం. ఎందుకంటే ఏదైనా బర్త్డే అంటే పార్టీలు చేసుకోవడము, సెలబ్రేట్ చేసుకోవడము అనేటువంటి కాన్సెప్ట్ కాకుండా 10 మందికి ఉపయోగపడేది. ముఖ్యంగా సమ్మర్ వచ్చేసరికి బ్లడ్ షార్టేజ్ ఎక్కువ ఉంటుంది. ఈ సమ్మర్లో బ్లడ్ డొనేషన్ క్యాంపు పెట్టడం అనేది చాలా ఇంపార్టెంట్. ఈరోజు ఈ బ్లడ్ డొనేషన్ క్యాంపు ద్వారా ఒక్కొక్కరి బ్లడ్తో ముగ్గురికి ప్రాణదానం చేయొచ్చు. ఏదైనా యాక్సిడెంట్ అయినటువంటి వాళ్ళు కానీ, ఏదైనా డెలివరీకి వచ్చినటువంటి వాళ్ళకు చాలా ఉపయోగకరం. కాబట్టి ఈ పరిస్థితులలో ఇంత మంచి కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేసినందుకు కేఆర్పి ఫౌండేషన్ వారిని మనస్ఫూర్తిగా అభినందిస్తా ఉన్నాను. ఇటువంటిది ఇంకా మీ ఫౌండేషన్లో ఉండేవారు అందరి బర్త్డేలకు ఇటువంటి కార్యక్రమాలు చేయాలని మీకు కూడా కోరుకుంటూ, కేఆర్పి ఫౌండేషన్ వాళ్ళు బ్లడ్ డొనేషనే కాకుండా ఏదైనా బీద వాళ్ళకు మంచి చేసే కార్యక్రమాలు, ఎక్కడైనా విద్యార్థిని విద్యార్థులకు, చదువు లేని వాళ్ళకు, ఆర్ఫాన్లకు ఉపయోగపడేటువంటి కార్యక్రమాలు చేస్తూ ముందరకు పోతున్నందుకు వాళ్ళని మనస్ఫూర్తిగా అభినందిస్తూ, I wish her all the best. Happy birthday.
అందరికీ నమస్కారం అండి. కేఆర్పి ఫౌండేషన్ ఆధ్వర్యంలో రక్తదాన శిబిరం ఏర్పాటు చేయడం జరుగుతుంది కాబట్టి మన ఎస్వి మోహన్ రెడ్డి సార్ రావడం మాకు చాలా సంతోషంగా ఉంది. అంతేకాకుండా నా బర్త్డే సందర్భంగా మీరంతా మాకు సపోర్ట్ చేసి బ్లడ్ ఇవ్వడానికి రావడం నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. అంటే పార్టీల వల్ల మనం జల్సా చేస్తే ఒక రోజులో హ్యాపీలో పోతుందండి, కానీ బ్లడ్ ఇవ్వడం వల్ల ఒక నిండు ప్రాణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం. తలసేమియా చిన్నారులకు కూడా మనం బ్లడ్ ఇస్తే చాలా ఉపయోగపడుతుంది. కాబట్టి ఇలాంటివి మరెన్నో చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. కేఆర్పి ఫౌండేషన్, హనివర్షారెడ్డి, రాజు, సురేష్.
ఓకే.
ఈరోజు హనీ బర్త్డే కాబట్టి రక్తదానం శిబిరం పెట్టారు. కేఆర్పి ఫౌండేషన్ ఇలాంటి మంచి మంచి పేరు తెచ్చుకొని హనీ ఇంకా కర్నూలులో మంచి పేరు గుర్తింపు తెచ్చుకోవాలని కోరుకుంటున్నాను. రాజకీయంలో చేసుకొని ఒకరికొకరు తిట్టుకోవడం కన్నా ఇలాంటి స్వచ్ఛమైన సేవా కార్యక్రమాలు చేసి ముందు రావడం, ఇలాంటి వాళ్ళని అభినందిస్తూ ఈ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ రోజు నేను కూడా రక్తదానం చేయడం నాకు చాలా సంతోషంగా ఉంది. ఇలాంటి రక్తదానం 10 మందికి ఉపయోగపడుతుంది. ఎవరైనా రక్తదానం చేయడానికి ముందు రావాలని కోరుకుంటున్నాను.